Welcome to Telugu Agri. నేను మీ యాంకర్ శరత్. ఇవాళ అందరికీ World Bee Day celebrations and మనతో పాటు ఇప్పుడు అంటే చాలా వరకు కూడా మనకు Bee నుంచి కానీ హనీ నుంచి కానీ చాలా ప్రోడక్ట్స్ వస్తాయి. అంటే అందరికీ తేనె ఒకటే తెలుసు, బట్ దాని నుంచి మనం చాలా ప్రోడక్ట్స్ తయారు చేసుకోవచ్చు. అండ్ అలాంటి బై ప్రోడక్ట్స్ అన్ని ఇప్పుడు మన దగ్గర ఉన్నాయన్నమాట. అండ్ ఈ ప్రోడక్ట్స్ ఏంటి, ఏమేమి ఉన్నాయి అనేది కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి రాజశేఖర్ ఉన్నారు.
యా,
సో రాజశేఖర్ గారు, సో హనీ నుంచి అంటే హనీ అండ్ Bee products ఏమేమి ఉంటాయి, అసలు మీ దగ్గర ఏమున్నాయి ఒకసారి చెప్తారా?
ఓకే. నా పేరు వచ్చేసి రాజశేఖర్ అండి. సో ముందుగా ప్రపంచ తేనెటీగల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. సో బీ కీపింగ్ అనేది మేము బీ కీపింగ్లో చేస్తున్నాము. సో బీ కీపింగ్లో హనీ ఒకటే కాదు, బై ప్రోడక్ట్స్ కూడా చాలా ఉంటాయి. సో అది ఇవన్నీ మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది హనీ అనేది మనం ఓన్లీ హనీ వరకే తెలుసు బీ కీపింగ్లో, కానీ హనీతో పాటు బీ వ్యాక్స్ అనేది వస్తుంది. బీ వ్యాక్స్తో బీ లిప్ బామ్స్ కానీ, ఇది వ్యాక్స్తోనే తయారు చేసిన లిప్ బామ్స్ అనమాట. సో ఇది ప్యూర్ న్యాచురల్, లేడీస్ ఎక్కువ వాడతారు. మనకు అవన్నీ వ్యాజ్లైన్స్ అలాంటివి వాడుతుంటారు కదా, దానికి బదులు ఇది వాడుకోవచ్చు, చాలా ప్యూర్ ఉంటుంది.
దాని ఆల్టర్నేట్గా ఇది వాడతారు.
వాడుకోవచ్చు.
ఒకసారి హనీ, మీ దగ్గర ఉన్న హనీ ఒకసారి చూపించారు. అంటే జనరల్ ఇప్పుడు మార్కెట్లో చాలా ఇంప్యూర్ వెరైటీస్ వస్తున్నాయి అండ్ అడల్టరేటెడ్ వస్తున్నాయి. సో మీరు పర్టికులర్లీ మీరు Bee హైవింగ్ చేసి మరి ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు కాబట్టి ఒకసారి దాని క్వాలిటీ ఎలా ఉంటుంది అండ్ రేట్స్ ఎంతవరకు ఉండొచ్చు ఒకసారి చెప్తారా?
సో Bee హనీ అనేది మార్కెట్లో దొరికే 300-400కి దొరికేది మాత్రం అది న్యాచురల్ కాదు, అడల్టరేటెడ్ కంపల్సరీ. 100% నేను అష్యూరెన్స్ ఇవ్వగలను. ఎందుకంటే మేము ఫీల్డ్లో వెళ్ళేసి వర్క్ చేసినాం, మాకు తెలుసు అది ఎంత కష్టం ఉంటుంది, ఎంత ట్రావెల్ చేయాలి, మైగ్రేషన్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, వీటికి మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది మాకు తెలుసు. ఈ 300-400కి కేజీ హనీ దొరుకుతుందంటే ఇది పాసిబుల్ కాదు. సో మేమైతే ఒక 700, 800, 900 వరకు కూడా సేల్ చేస్తున్నాం. డిఫరెంట్ క్రాప్స్ నుంచి తీసిన హనీ డిఫరెంట్ రేటు ఉంటుంది, ఒక్కొక్క రేటు ఉంటుంది.
సో ఒక్కొక్క క్రాప్ నుంచి వచ్చింది ఒక్కొక్క ఎగ్జాంపుల్గా అంటే ఇప్పుడు సన్ఫ్లవర్ నుంచి తీసింది
సన్ఫ్లవరు 800, 700 వరకు కూడా ఇస్తాం.
అది 500 గ్రామ్స్ కేజీ.
లే కేజీ. యా, తులసి ఉంది అనుకోండి, తులసి 1200, 1500 ఉంది. ఇంకా దీంట్లో A1 grade అని ఉంటుంది, మల్టీఫ్లోర్ అంటే చాలా ప్యూర్ ఉన్నది, అది 2000, 3000 కూడా కేజీ అమ్ముతున్నారు. సో మా రకరకాల హనీస్ ఉంటాయన్నమాట. సో మేము ఇక్కడ 800, 900, 1000, 1200. So depends on crops బట్టి, మనం ఆ ఏ క్రాప్స్ నుంచి అయితే హనీ తీస్తున్నామో దాన్ని బట్టి వాటి మెడిసినల్ వాల్యూస్ని బట్టి రేట్ అనేది మనం దీంట్లో తీసుకుంటున్నాం. అలాగా. సో అట్లాగే మనకు Bee హనీయే కాకుండా హనీతో పాటు మనకు బై ప్రోడక్ట్స్ కూడా వస్తాయి. అందులో వ్యాక్స్ ఒకటి. వ్యాక్స్ అంటే మైనము అంటాం, తేనె మైనము అంటాం. వాటి నుంచి మనం సోప్స్ తయారు చేస్తాం.
ఓకే,
Bee wax soaps అనమాట. ఇవి ప్యూర్ న్యాచురల్. దీంట్లో ఏంటంటే మనకు సోప్ బేస్ ఒకటి వాడతాము, ప్లస్ బీ వ్యాక్స్ వాడతాము, ఫ్రేగ్రెన్స్ కోసము మనం ఫ్రేగ్రెన్స్ లిక్విడ్ వాడతాం అంతే, వేరే ఎలాంటి కెమికల్స్ ఉండవు అనమాట. ఈ ఒరిజినల్ ఉంటుంది, ప్యూర్ న్యాచురల్.
ఎన్ని రకాల సోపులు ఉన్నాయి మీ దగ్గర?
దీంట్లో అలోవెరా సోప్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఇంకా రకరకాలు ఉంటాయి, శాండల్వుడ్ ఉంటుంది, ఇంకా రకరకాల ఒక 9-10 టైప్ ఆఫ్ వరకు చేస్తాం, వెరైటీస్ వరకు చేస్తాం. వాటితో పాటు లిప్స్టిక్స్ కూడా తీస్తాం అనమాట. ఇది లిప్స్టిక్స్ కూడా వ్యాక్స్ నుంచి చేసిన, బీ వ్యాక్స్ నుంచి చేసిన లిప్స్టిక్స్ ఇవి.
వ్యాక్స్ నుంచి
సో ఈ లిప్స్టిక్స్ అనేవి రకరకాలు ఉంటాయి. ఈ కలర్ కోసము కలర్ ఫ్రేగ్రెన్స్ వాడతాము, మిగతాదంతా ఓన్లీ బీ వ్యాక్స్తోనే ఉంటుంది.
ప్రైస్ ఎంత ఉండొచ్చు అంటే?
150, 200, 300. యా, ఇది 150 ఉంటుంది. సో దీంట్లో కొద్దిగా ఇది క్వాలిటీ హై క్వాలిటీ అనమాట. ఇది 300 అట్లా ఉంటాయి cost. Yeah, 300. So pure bee వ్యాక్స్తో తయారు చేసింది అనమాట. ఎలాంటి కెమికల్స్ కూడా ఎక్కువ 99% ఉండవు. బీ వ్యాక్స్ దీనికి కలర్ కోసము మనం లిక్విడ్ వాడతాం, ఆ ఫ్రేగ్రెన్స్ లిక్విడ్ ఉంటుంది కదా, అది వాడతాం అంతే దీంట్లో. సో అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఇగో ఇలాంటి సోప్, ఇది ఆరెంజ్ జస్ట్ అని చెప్పేసి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. మీరు స్మెల్ తీస్తే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అది కూడా వ్యాక్స్ నుంచి చేస్తారు?
వ్యాక్స్ నుంచి ఇది సోప్ బేస్ ప్లస్ వ్యాక్స్ అంతే, ఇంకా వేరే ఏముండదు. కలర్ కోసము మనకి ఈ ఫ్రేగ్రెన్స్ కోసం మాత్రం ఫ్రేగ్రెన్స్ లిక్విడ్ ఉంటాయి కదా, అవి వాడతాం అనమాట దాంట్లో. So and then bee pollen ఉంటుంది. ఇది కోకోనట్ ప్లాంట్స్లో తీసిన పోలెన్ అనమాట. సో మనకు పూల మీద పుప్పొడి అని మనము కొంత రెగ్యులర్గా చూస్తుంటే గుర్తుపడతారు చాలామంది. ఆ పుప్పొడి బీస్ అనేవి వాటి ఫుడ్ కోసం అని చెప్పేసి తీసుకొచ్చి కలెక్ట్ చేసుకొని తీసుకొస్తుంటాయి. వాటిని మనము పొలెన్ ట్రాపర్ అని పెట్టేసి బాక్స్ల ముందర దీన్ని కలెక్ట్ చేసి, ఇది కూడా హైలీ ప్రోటీన్ పౌడర్ లాగా అనమాట. మనకు జిమ్స్లలో వాటిలలో ప్రోటీన్ పౌడర్ అని ఇస్తుంటారు. ఆ వాటికంటే ఇది చాలా బెస్ట్, ప్యూర్ న్యాచురల్. పిల్లలకి చాలా ఒక 4-5 గ్రెయిన్స్ వాటర్లో కానీ లేదంటే మిల్క్లో కానీ డైరెక్ట్ హనీలో కూడా కలిపేసి ఇచ్చేయచ్చు అనమాట. సో మంచి ఎనర్జీ ఫుడ్, చాలా బాగా పనిచేస్తుంది ఇది అట్లాగా. ఇంకా హనీలో కూడా చాలా చాలా రకాలు ఉంటాయి. మనం క్రాప్స్ని బట్టి హనీ క్వాలిటీ అనేది కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, థిక్నెస్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది చాలామంది ఏమనుకుంటారు అంటే హనీ అనేది గడ్డ కట్టదు అనుకుంటారు, క్రిస్టలైజ్ అవ్వదు అని అనుకుంటారు. కంపల్సరీ క్రిస్టలైజ్ అవుతుంది హనీ అనేది. క్రిస్టలైజ్ అవ్వట్లేదు అంటే అది హనీయే కాదు కంపల్సరీ. మేము మొన్న రీసెంట్గా ఒక అతను నాకు అది యూట్యూబ్లో పెట్టినాడు, ప్యూర్ హనీ అని చెప్పేసి రోడ్ల మీద పెట్టుకొని అమ్ముతుంటారు కదా. సో అది వాళ్ళు ఏం చేస్తారంటే అతను బీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, వాటి చనిపోయినవి ఉన్నాయి, కదులుతూనే ఉన్నాయి, తీసి ఇచ్చాడు. తీసుకొచ్చిండు ఆయన ప్యూర్ అనుకొని చెప్పేసి కింద పెట్టేసి ఒక 2 డేస్ తర్వాత అది పెడితే మొత్తం షుగర్ లిక్విడ్ అని కింద ఫామ్ అయిపోయింది. సో ఆయన పర్టికులర్గా ఆయన చూపించి మరీ చెప్తున్నాడు అనమాట. సో నువ్వు అన్ని రోడ్ల మీద దొరికేటివి కూడా మంచి క్వాలిటీ అని చెప్పడానికి వీల్లేదు. సో బాగా మీకు తెలిసిన బీ కీపర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో తీసుకోవడం మంచిది నా ఒపీనియన్ అయితే.
అంటే ఆర్డర్ తీసుకోవడానికి ఎలా?
ఆర్డర్ చేసుకోవడానికి ఇక్కడ నెంబర్ ఉంటుంది. రుతికా ఇన్నోవేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మాది వెబ్సైట్ కూడా ఉంది, సాక్రెడ్ హనీ అని చెప్పేసి. వెబ్సైట్లో మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరు ఫోన్ చేసి కూడా మా దగ్గర నుంచి తీసుకోవచ్చు ఈ వీడియో ఇది సారీ హనీ అనేది. సో మన దగ్గర ఇప్పుడు అజ్వైన హనీ ఉంది, ససేమి నువ్వుల తేనె ఉంది, ప్లస్ దాంతోపాటు సన్ఫ్లవర్ ఉంది, ఇంకా ఇక్కడ మల్టీఫ్లోరా కూడా ఉంది, మల్టీఫ్లోరా ఉంది, యూకలిప్టస్ ఉంది.
ఓకే. ఓకే.
సో ఇట్లా రకరకాల ఏ ఏ తోటల్లో పెట్టి బాక్సెస్ పెట్టి తీస్తామో ఆ హనీని మేము సపరేట్గా.
ఇది అది ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు ఒక హనీ మీరు ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ఎంత టైం పట్టొచ్చు?
అవును, ఒకసారి మేము దీంట్లో మేము ఒకసారి మైగ్రేషన్ చేసి అక్కడ తోటలో పెట్టిన తర్వాత 15 to 20 days compulsory పడుతుంది మినిమం. అంతవరకు మనం హనీ తీయలేము కంపల్సరీ, ఎందుకంటే ఆ వెదర్కి ఆ అట్మాస్ఫియర్కి వాటి అలవాటు అయ్యి మళ్ళీ హనీని కలెక్ట్ చేసి తీసుకొచ్చి పెట్టాలి కాబట్టి 15 నుంచి 20 రోజులు కంపల్సరీ పడుతుంది మినిమం. నెక్స్ట్ 15 రోజులకు ఒకసారి 15 రోజులకు ఒకసారి హార్వెస్ట్ చేస్తాం. కానీ ఏ క్రాప్లో కూడా 1 మంత్ కంటే ఎక్కువ మనకు హనీ రాదు, ఎందుకంటే ఫ్లవర్ సోర్స్ అనేది మనకు 1 మంతే ఉంటుంది ఏ తోటల్లో అయినా కూడా. కాబట్టి మనకు 1 మంత్ వరకు మాత్రమే ఫ్లవర్ సోర్స్ ఉంటుంది, హనీ కూడా వస్తుంది. నెక్స్ట్ అది అక్కడ అయిపోతుంది అంటే ఎంబడే మైగ్రేషన్ చేస్తూ ఉంటాం అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ క్రాపింగ్ ఎక్కడైతే మన క్రాపింగ్ డీటెయిల్స్ ఉంటాయో అవి మేము మెయింటైన్ చేస్తూ ఉంటాము. అలాగా వాటిని ఆ బాక్సెస్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టడం, మళ్ళీ అక్కడ హనీ ఎక్స్ట్రాక్ట్ చేయడం అలాంటివి చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. అట్లాగా. Thank you.